హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళ రెసిపీ వచ్చి పనీర్ తిక్క పిజ్జా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు పిజ్జాని ఇష్టపడతారు కదండి. అలాంటి పిజ్జాని హెల్తీగా అలాగే హైజెనిక్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలండి. ఇందులోనే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మనం పక్కన ఉంచుకోవాలండి. ఈలోపు మనం పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న పన్నీర్ని మసాలాలో వేసుకొని మసాలా అంతా కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. మనం ఇన్స్టెంట్ పిజ్జా సాస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం పావు కప్పు నేను టొమాటో సాస్ తీసుకున్నాను. అలాగే పావు కప్పు రెడ్ చిల్లీ సాస్ కూడా తీసుకోవాలండి. ఇందులోనే అర టీ స్పూన్ ఆరిగానో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 అండి, వీటిని వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనకు సాస్లలో సాల్ట్ ఉంది కాబట్టి నేను వేయట్లేదు. ఇక్కడ నేను ఇన్స్టెంట్గా పిజ్జా బేస్ అనేది తీసుకున్నానండి. నాకు డీమార్ట్లో 30 రూపీస్కి 4 పిజ్జా బేసెస్ అనేవి వచ్చాయి. సో buy one get one free ఉంది కాబట్టి నేను ఇన్స్టెంట్వి తీసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిజ్జా సాస్ని ఈ బేస్ పైన పూర్తిగా అప్లై చేయాలండి. మనకి ఈ బేస్ అనేవి ఎక్కడైనా దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. సో ఈజీగా ఉంటుంది మనకు ప్రిపేర్ చేసుకోవడం కోసము. ఇలా బేస్ పైన మనం రెడీ చేసుకున్న పిజ్జా సాస్ అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న దానిపైన మనం రెడీ చేసుకున్న పనీర్ టిక్కా పెట్టేసుకోవాలండి. మనం ఇది బేక్ చేస్తాం కాబట్టి మనం సపరేట్గా వేయించాల్సిన అవసరం లేదండి. పన్నీర్ కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇలా మీకు ఎన్ని పన్నీర్ కావాలో అన్ని పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ క్యాప్సికమ్, ఆనియన్, టొమాటోస్ కూడా పెట్టేసుకున్నాను. కొంచెం చూడ్డానికి మంచి కలర్ఫుల్ లుక్ ఉంటుంది కాబట్టి నేను ఆనియన్, టొమాటో అన్నీ కూడా పెట్టుకున్నాను. మీకు నచ్చితే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర అవైలబుల్ లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఇలా అన్నీ మనం వేసుకొని రెడీ చేసుకున్న దానిపైన మనం మొజరెల్లా చీజ్ వేసుకోవాలండి. మన చీజ్ మీకు ఎక్కువ కావాలనిపిస్తే ఎక్కువగా వేసుకోవచ్చు. నేను ఎంత చీజ్ కావాలో అంత వేసుకున్నాను. చీజ్ వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆరిగానో స్ప్రింకిల్ చేయాలండి. ఆరిగానో అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది స్ప్రింకిల్ చేయాలి. స్ప్రింకిల్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఓవెన్ని ముందుగా 180 డిగ్రీస్లో 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్నాను. ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో మనం రెడీ చేసుకున్న పిజ్జా అనేది పెట్టేసుకొని 20 మినిట్స్ పాటు 180 డిగ్రీస్లో మనం బేక్ చేసుకోవాలండి.
ఇదే పిజ్జాని మీరు స్టవ్ పైన బేక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ దోశ తవా కానీ చపాతీ తవా కానీ పెట్టేసుకొని దానిపైన ఒక అల్యూమినియం ప్లేట్ పెట్టుకొని దానిపైన మనం రెడీ చేసుకున్న పిజ్జా పెట్టుకొని ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఒక లిడ్తో కానీ లేదంటే గిన్నెతో కవర్ చేసుకొని 20 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. బేక్ చేసుకుంటే మనకు పిజ్జా రెడీ అయిపోతుందండి. చూడండి, ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత పిజ్జా అనేది బేక్ అయ్యింది. అలాగే పన్నీర్ కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, మన ఎంతో టేస్టీ అయిన పనీర్ తిక్క పిజ్జా అనేది రెడీ అయిపోయింది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.